సో ఎలాంటి ఇష్యూస్ లేకుండా ప్రశాంతంగా ఫ్రీ అండ్ ఫెయిర్.
చిత్తూరు జిల్లాలో ఆయుధం కన్నా కలం మిన్న అని ప్రభుత్వ విప్ గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ థామస్ అన్నారు. గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ కార్వేటి నగరం మండలం టీటీడీ సంబంధించిన వేణుగోపాలస్వామి ఆలయం ముందు చిత్తూరు ప్రెస్ క్లబ్ డైరీని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ థామస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ థామస్ మాట్లాడుతూ మీడియా ప్రతినిధులు సమాజ శ్రేయస్ కోసం పాటుపడే ఒక శక్తులుగా ఉన్నారని, మీడియా లేనిదే సమాజంలో ఏదీ లేదు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గంగాధర నెల్లూరు నియోజకవర్గ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు తిరుమల, ఉప అధ్యక్షుడు ఎంజీఆర్, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఓకే.
కొంచెం బా.
చిత్తూరు జిల్లా.